గురువు మాట శాస్త్రము, గురువు గ్రంథం శాసనాలు, గ్రంథాలన్నీ శాసనాలు, గురువు మాట శాసనము. ఇక్కడ మనము సోదర భావంతోనే మనము ఆ జ్ఞానాన్ని, ఆ గ్రంథంలో ఉన్న జ్ఞానాన్ని చర్చించుకోవాలి. అంతేకాని శాస్త్రాలు మీకు తెలుసా అని అహంకారపూరితంగా మాట్లాడుకోకూడదు. మన అందరము శాస్త్రాన్ని తెలుసుకునేవారమే, ఆధ్యాత్మికమును తెలుసుకునే వాళ్ళమే, అన్వేషించేవారమే. గురువు చెప్పిన శాస్త్రమును, శాసనాలను గ్రంథ రూపంలో, మాటల రూపంలో మనకి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారు మనకు అందించారు. శాస్త్రములు మనకి తెలుసా అంటే తెలియదు ఎవరికి, ఈ భూమి మీద ఉన్నవారు ఎవరికీ తెలియదు, ఏ మనిషికి తెలియదు. కానీ ఇప్పుడు తెలిసినాయి. ఎలా తెలిసినాయి? ప్రబోధానంద యోగీశ్వరుల వారు చెప్తేనే మనందరికీ శాస్త్రం అంటే ఏమిటి, శాసనాలంటే ఏమిటి తెలిసినాయి. వాటి గురించి మనము అర్థం కాకపోతే చర్చించుకుందాం. చర్చించుకొని ఇలా ఉంది ఈ గ్రంథంలో, ఇలా ఉంది, ఇలా చెప్పారు అని మాట్లాడుకుందాము. ఇక్కడ సందర్భానుసారము జ్ఞానము చెప్పారు. ఏ సందర్భంలో ఏ జ్ఞానము తెలియబడింది అని స్వామివారు వివరంగా మీటింగ్లోను గ్రంథముల్లోనూ తెలియచేశారు. ఏ మానవుడికి దైవజ్ఞానం తెలియదు, దేవుడే చెప్పాలి. ఆ దేవుడే శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారు మనకి గ్రంథ రూపంలో, శాసనాల రూపంలో శాస్త్రాన్ని అందించారు. మనందరం సోదర భావంతో మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. సోదర భావం ఎప్పుడు వస్తుంది అంటే ఆధ్యాత్మికము తెలిసిన వాళ్ళకే సోదరభావం వస్తుంది. ఆత్మని అధ్యయనం చేస్తే ఆత్మ అంటే మన పక్కనే ఉండేవాడు అని తెలుస్తుంది. ఆత్మ అందరిలోనూ ఉంది, మాలో ఉంది, మీలో ఉంది. అప్పుడు అది తెలుసుకున్నప్పుడు ఏ జీవరాశిని, ఏ మనుషుల్ని మనం ద్వేషభావంతో చూడము. అప్పుడు సోదరభావంతోనే చూస్తాము. మన సోదరుల్ని మనము చాలా మృదువుగా మాట్లాడుకుంటాము. ఏదన్నా ప్రశ్న, ఏదన్నా జవాబు ఏదన్నా కావాలంటే మృదువుగానే అడుగుతాం, మృదువుగానే మాట్లాడుకుంటాం సోదర భావంతో. ఆధ్యాత్మికత తెలిసిన వారికి మాత్రమే సో సోదర భావము అలవాటు పడుతుంది. ఏ జీవరాశిని, ఏ మనుషుల్ని మనము తక్కువగా చూడము, హేళన చెయ్యము. ఆధ్యాత్మికము తెలుసుకుంటే, స్వామివారి జ్ఞానం తెలుసుకుంటే కూడా ఎవరిని కించపరచము. కించపరిచి మాట్లాడటము, అవమాన పరచటము, గురువు గ్రంథంలో ఉన్న జ్ఞానాన్ని ఎగతాళి చేయటము చెయ్యము. జ్ఞానాన్ని సందర్భానుసారము కొన్ని కొన్ని చోట్ల స్వామివారు తెలియచేశారు. ఆ సందర్భానుసారము ఏమిటి అని మనం యోచించి తెలుసుకోవాలి తప్ప హేళనగా ఎవరిని కించపరిచి మాట్లాడకూడదు. ఇది అందరూ మనం సోదరభావంతో అర్థం చేసుకొని మనందరము గమనించి నడుచుకోవాలి. గురువు మాట ప్రకారం నడుచుకోవాలి శిష్యులు.